కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూ నేడు తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం సిగ్గుచేటని బీఆర్ఎస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. మెదక్ జిల్లా రామాయంపేటలో బీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఎట్లా ఉంది అంటే మార్పు అని చెప్పి ప్రజలకు మోసం చేసి బండ్ల నేమ్లు మార్చడమే తప్ప, తెలంగాణ తల్లి యొక్క విగ్రహాలను మార్చడమే తప్ప ఇచ్చిన హామీ లెక్కలు నెరవేర్చలేదు. ఈ చిట్టినాయుడు యొక్క పరిపాలన ఎట్లా ఉందంటే మూడు అంచెలుగా నడుస్తున్నది. ఏంటంటే తిట్లు, ఎక్కడన్నా పోతే గుళ్ళ మీద ఒట్లు, ప్రజలకు బొట్లు తప్ప ఇంతకు మించిన పరిపాలన లేదు. నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయని అడిగితే నీ మెడలేసుకుంటా అంటాడు. ఈ నువ్వు ఇచ్చిన ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు ఏమైనాయి అంటే నీ పేగులు లోపలేసుకుంటా అంటే. మేము అడుగుతున్నాం కాంగ్రెస్ నాయకులను, ఎక్కడైనా ఉద్యమాలు జరిగినప్పుడు ఈ ఇండియా లెవెల్ ఎక్కడ కానీ వరల్డ్ లెవెల్లో ఉద్యమాలు జరిగినప్పుడు ఒక చిహ్నాన్ని ముందు పెట్టుకొని కొట్లాట కోసం నెల్సన్ మండేలా నుంచి షురు చేస్తే కేసీఆర్ వరకు కూడా ఒక విగ్రహాలను, ఒక ఫోటోను, ఒక చిహ్నాన్ని ముందు పెట్టుకొని కొట్లాట చేసుకొని తెలంగాణ సాధించారు. కానీ ఈయన వచ్చిన తర్వాత
పెద్దలు మున్సిపల్ చైర్మన్ జితేంద్రన్నకు మరియు బాయ చంద్రమన్నకు మరియు ప్రతి ఒక్క కార్యకర్తలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం రాకముందు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారెంటీలకు సంబంధించి నాలుగు వందల ఇరవై స్కీములను పెట్టి చార్ సో బీస్కి వచ్చి ఈరోజు గద్దెనెక్కినాక ఒక్కొక్క స్కీమును మనుగడ పేరు లేకుండా చేసే ఉద్దేశం ఉన్నాడు. ఎందుకంటే గౌరవ కేసీఆర్ గారు ఏంటంటే మన తెలంగాణ రాకముందు తెలంగాణ రాకముందు ఎన్ని తెలంగాణ ప్రజలకు ఎంత కష్టం ఉండే, ఏ విధంగా ప్రాబ్లం ఉండే అనేది బాగా గుర్తించి మన తెలంగాణ ఆడబిడ్డలు అక్క చెల్లెళ్లకు మిషన్ మిషన్ భగీరథ లైన్ కానీ ఆడబిడ్డలకు ఇబ్బంది అవుతుందని చెప్పి అది కనుక్కొని మొత్తం తెలంగాణకు ఎన్నో సస్యశ్యామలమైన ప్రజలకు ఉపయోగపడే స్కీములు తెచ్చి అభివృద్ధి చేస్తుంటే ఈరోజు ఈయన.